Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే మనకైతే aasara pension భారీగా అయితే పెంచి మనకైతే బ్యాంకులు జమ చేయబోతుంది. ఒకేసారి అయితే రెండు నెలలకు సంబంధించింది కాబట్టి ఎవరు జమ చేస్తుంది, ఎంతైతే జమ చేస్తుంది, ఎప్పుడు జమ చేస్తుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికైతే రెండు నెలలకు సంబంధించిన aasara pension అంటే గత ప్రభుత్వ aasara పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, పింఛన్ అయితే పెంచి పంపిణీ చేస్తామనేసి. కాబట్టి మనకైతే సెప్టెంబర్ నుంచి పింఛన్ అయితే పెంచి పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి ఏ నేపథ్యంలో మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కొంతమందికి పింఛన్ విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. అలానే మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా డబ్బులు అయితే విడుదల చేశారు, పింఛన్ డబ్బులు. కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించి పింఛన్ అయితే ఎవరికైతే పడలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే విడుదల చేస్తారంట. కాబట్టి అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా ఈ రోజే విడుదల చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే మరో గంటలో మనకైతే ఈ aasara pension ఆగస్టు నెలకు సంబంధించింది, అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించింది వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పెంచి ఇవ్వబోతున్నారు, బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మళ్ళీ మీ డబ్బులు అయితే ఈ aasara pension డబ్బులు అయితే పడదు, సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఆగస్టు నెలకు సంబంధించింది. కాబట్టి ఒకేసారి అయితే రెండు నెలలకు సంబంధించిన పింఛన్ అయితే విడుదల చేయబోతున్నారు aasara pension. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి మరి కాసేపట్లో డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మెన్షన్ చేసుకోండి. Thank you watching.